Hello hi అండి, అందరికీ శుభోదయం. ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు నేను చిన్న సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేయాలనుకున్నానండి. అది కాస్త పెద్ద ముగ్గు అయింది. అందులోనూ కలర్స్ కూడా వేశాను. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించింది? అలాగే డైలీ వేసే నేను ఈ ముగ్గు మా వారే డైలీ వీడియో తీస్తూ ఉంటారు. ఈరోజు ఆయనకు పని ఉందని చెప్పేసి చాలా చిన్న ముగ్గు వేయి, నేను తొందరగా వెళ్ళాలి అని చెప్పేశారు. కానీ నేను చిన్న ముగ్గు అని చెప్పి స్టార్ట్ చేసిన, కానీ ఇలా పెద్ద ముగ్గు అయ్యింది. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నాకు ముగ్గులు వేయాలంటే చాలా ఇష్టం అండి. అందులోనూ పెద్ద పెద్ద ముగ్గులు, కలర్స్ ముగ్గులు, మెలికల ముగ్గులు, చుక్కల ముగ్గులు ఇలాంటివి అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్ చేయండి. నా ఛానల్ను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.